G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ ఆధ్వర్యంలో తాగునీటి ఉచిత సదుపాయం మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం రూరల్ మండలం రాచానపల్లి పంచాయతీ సిండికేట్ నగర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉమ్మడిగా గ్రామ ప్రజలతో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొని ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. మాజీ జడ్పీటీసీ వేణుగోపాల్, రూరల్ మండలం క్లస్టర్ పామారాయ్ రఘు, రూరల్ కన్వీనర్ జింకా సూర్యనారాయణ, ఎంపీటీసీ కృష్ణారెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షుడు బద్దెల మంజునాథ్, రాప్తాడు నియోజకవర్గం యాదవ సంఘం అధ్యక్షుడు బిల్లా నాగరాజు, టీఎన్ఎస్ఎఫ్ రూరల్ అధ్యక్షుడు బుల్లెట్ రఫీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పుత్తా ఏరిస్వామి, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. గ్రామ ప్రజలతో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొని ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. మాజీ జడ్పీటీసీ వేణుగోపాల్, రూరల్ మండలం క్లస్టర్ పామారాయ్ రఘు, రూరల్ కన్వీనర్ జింకా సూర్యనారాయణ, ఎంపీటీసీ కృష్ణారెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షుడు బద్దెల మంజునాథ్, రాప్తాడు నియోజకవర్గం యాదవ సంఘం అధ్యక్షుడు బిల్లా నాగరాజు, టీఎన్ఎస్ఎఫ్ రూరల్ అధ్యక్షుడు బుల్లెట్ రఫీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పుత్తా ఏరిస్వామి, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తదేవ లగ్నం తదేవ తారాబలం తదేవ విద్యాబలం లక్ష్మీ శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువం తదేవ లగ్నం తదేవ తారాబలం తదేవ విద్యాబలం అయం ముహూర్తోస్తు ముహూర్తోస్తు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మంచి శుభదినము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిటాల గారు అనంతపూర్ రూరల్ నుంచి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడి పరిటాల సునీత ఆరు పైచీలు ప్రతి కార్యకర్తకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ఈ ఎలక్షన్ ముందర మా పల్లి గ్రామ ప్రజలకు, సిండికేట్ ప్రజలకు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, లీడర్లు అందరికీ వాగ్దానం చేశాం. మీకు మంచి చేస్తాం వస్తే అని నమ్మి కూడా మంచి పార్టీ ఇచ్చారు. భాగంగా మేము శుద్ధ మంచినీరు ఉచితంగా ఇస్తాం. ఇంకా 4 రిజల్ట్స్ వచ్చి ఈలో ముందుకొచ్చి మంచి ప్లాన్ డిపాజిట్ చేసినందుకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ లీడర్ కార్యకర్తలకు పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏ ఏ వాగ్దానం ఇచ్చిందో, ఏదైతే మేము గ్రామ అభివృద్ధి పాలు పంచుకుంటామని చెప్పామో ఖచ్చితంగా పాలు పంచుకుంటూ ఎక్కడా కక్ష లేకుండా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తుందని ఈ సముఖంగా తెలియజేస్తూ, ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు
అనంతపురం మండలం రాచానపల్లి పంచాయతీ సిండికేట్ గ్రామంలో సునీతమ్మ అక్క గారి ఆదేశం మేరకు ఉచిత మినరల్ వాటర్ ప్రారంభం జరిగింది. అక్క ఎలక్షన్ కన్నా ముందు ఏమైతే హామీలు ఇచ్చిందో అవన్నిటికీ నెరవేర్చడానికి అక్క మనగా ఉన్నారు. మేము కూడా అక్కతో కలిసి మన ఊరి గ్రామంతో కలిసి అభివృద్ధి చేయడంలో ముందుంటాను అందరికీ తెలియజేసుకుంటూ, జై పరిటాల, జై జై. అదే మేరకు ఉచిత మినరల్ వాటర్ ప్రారంభం జరిగింది. అక్క ఎలక్షన్ కన్నా ముందు ఏమైతే హామీలు ఇచ్చిందో అవన్నిటికీ నెరవేర్చడానికి అక్క మనగా ఉన్నారు. మేము కూడా అక్కతో కలిసి మన ఊరి గ్రామంతో కలిసి అభివృద్ధి చేయడంలో ముందుంటాను అందరికీ తెలియజేసుకుంటూ, జై పరిటాల, జై జై.
ఓట్లేసి గెలిపేందుకు మినరల్ వాటర్ గెలుద్దాము, వాటర్ నీళ్ళు ఇడిసండి, దాన్ని సాయం చేసేందుకు.
ఈరోజు రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ మండలం రాచనపల్లి పంచాయతీ ఏర్పాటు చేయడం. అభివృద్ధి అంటే తెలుగుదేశం అభివృద్ధి జరగాల.